రామకృష్ణ గారు రాష్ట్ర వ్యాప్తంగా బీసీ జనగణనలో కులగణన చేపట్టాలని మొట్టమొదటిసారిగా విజయవాడ ప్రాంతంలో ఏర్పాటు చేయడం జరిగింది. తరువాత మన అనంతపురం జిల్లాలో బీసీలు అనగానే గుర్తుకొచ్చే జిల్లా ఒక అనంతపురం జిల్లా, ఉమ్మడి జిల్లా మాత్రమే. మన రామకృష్ణ గారు నిజంగా ఈ కార్యక్రమాన్ని, ఈ లక్ష్యాన్ని తీసుకున్నందుకు ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే తెలంగాణ ప్రాంతంలో ఈ రోజున కులగణన చేసి నలభై రెండు శాతం సాధించినటువంటి వాళ్ళు ఈ రోజున నలభై రెండు శాతం రిజర్వేషన్ కూడా అడ్డు తగులుతున్నారు ఆధిపత్య కులాల వాళ్ళు. మరి తెలంగాణ ప్రాంతంలో నలభై రెండు కులగణన చేసి నలభై రెండు శాతం సాధిస్తూ ఉంటే మన ఆంధ్ర రాష్ట్రంలో ఇంకా చేయలేదే, బీసీ సంఘాలు మాత్రం చేస్తున్నాయి, కొన్ని సంఘాలు పార్టీలు మద్దతు ఇస్తున్నాయి అనుకుంటున్నాను. మరి ఆ సమయంలో ఒక సిపిఐ మాత్రమే ఉద్యమాలకు పెట్టింది పేరు, ఎన్నో సమస్యలకు ఉద్యమాలు చేసి సాధించినటువంటి సిపిఐ పార్టీ ఈ యొక్క జనగణన కులగణన చేపట్టాలని ఆ యొక్క లక్ష్యాన్ని తీసుకున్నందుకు కూడా చాలా ఆనందంగా ఉంది. ఏదేమైనప్పటికీ కూడా ఇక్కడ విచ్చేసినటువంటి పార్టీలు నాయకులందరూ కూడా గడప అవతల తమ పార్టీ కండువాలు వదిలిపెట్టి పార్టీ మన మన యొక్క పండుగ, బీసీల పండుగ, బీసీల ఆత్మీయులు అందరూ కూడా కలుస్తున్నారని చెప్పి అన్ని పార్టీల వారు వచ్చినందుకు వారి యొక్క పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏదేమైనప్పటికీ కూడా పార్టీ నాయకులు కావచ్చు, బీసీ వృత్తులు ఏమైనా కావచ్చు, బీసీల నెత్తున మాత్రం ఒకటే విషయాన్ని మర్చిపోవద్దండి. బీసీల వృత్తులు వేరైనా బీసీల నెత్తున మాత్రం ఒక్కటే. మనమందరం కూడా కులగణన కోసం చాలా ఉద్యమాలు చేయాలి. పోరాడితే పోయేది లేదు, బానిసంగాలు తప్ప అన్నట్లు. నిజంగా తెలుగుదేశం పార్టీ అనగానే బీసీల పార్టీ, బీసీల పార్టీ, బీసీల పార్టీ అని చెప్తూనే ఉన్నారు, చిన్నప్పటి నుంచి వింటున్నారు. మరి ఇది గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇంత స్థాయికి తీసుకురాకూడదు. తెలంగాణలో నీ శిష్యుడైనటువంటి రేవంత్ రెడ్డి గారే కులగణన జరిపి ఆదర్శంగా స్ఫూర్తిగా నిలిస్తే, మీరు సీనియర్ ముఖ్యమంత్రి గారు దేశంలోనే ఒక మంచి మహోన్నతమైన నాయకుడుగా మీ పేరు సంపాదించారు. సంతోషం మా అందరికి కూడా ఒక ఆంధ్రుడిగా. ఈ రోజున ఈ స్థాయికి సిపిఐ పార్టీ కులగణన చేపట్టడం లక్ష్యాన్ని తీసుకొచ్చే వరకు మీరు తీసుకురాకూడదు. ఎందుకంటే బీసీల పార్టీ, బీసీల పార్టీ అని చెప్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి నారా